సహోదరి సహోదరుడా, గమనించు. నీ ఆత్మీయ జీవితములో ఇతరులు నిన్ను అవమానపరిచి, తృణీకరించి నిన్ను తగ్గించక మునుపే నిన్ను నీవు తగ్గించుకునటము అలవర్చుకో, నేర్చుకో. దావీదు భక్తుడు గొప్ప రాజు అయినప్పటికీ దేవుని ఎదుట ఎల్లప్పుడూ తన్ను తాను తగ్గించుకొని వినయపూర్వకమైనటువంటి జీవితాన్ని జీవించాడు. దావీదు తన జీవితంలో ఊహించలేని ఉన్నతమైనటువంటి హెచ్చింపును దేవుని ద్వారా పొందుకుంటున్నాడు. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే భూమి మీద ఆనందాన్ని కోల్పోతావు మరియు పరలోక రాజ్యాన్ని కూడా కోల్పోతావు. ఎందుకో తెలుసా? పరలోక రాజ్యము గొప్ప ఉన్నతముగా ఉన్నప్పటికీ అందులో ప్రవేశించే ద్వారము చాలా చిన్నది, ఇరుకైనది. అందులో తమను తాము హెచ్చించుకునేటువంటి గొప్పవారు ప్రవేశించలేరు. స్వార్థము దుఃఖాన్ని తెచ్చిపెడితే తన్ను తాను తగ్గించుకునేటువంటి వారికి దేవుడు పరలోక రాజ్యాన్ని అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఈ ఆత్మీయ జీవితములో ఇతరులను నిన్ను తృణీకరించక మునుపే, నీవు ఆనందాన్ని పరలోక రాజ్యాన్ని కోల్పోక మునుపే నిన్ను తగ్గించుకో. దేవుని కృపను బట్టి హెచ్చించబడు. ఆ రీతిగా ఉంటాను. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగుండును గాక. ఆమేన్.